హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఆ రోజు రాఖీ పండుగ రోజండి. ఇంకా మా మా పిల్లలకి మేము సాయంత్రంలో కట్టిస్తాం మామూలుగా. మా తోడికోడలి పిల్లలకి, మగ పిల్లకాయలకి మా పిల్లల చేత సో నా సాయంత్రంలో అయితే స్కూల్ నుంచి రాగానే కట్టిస్తామన్నమాట. సరే, ఇంకా ఈరోజు అయితే అంటే మా చిన్న మరిది, మా అత్తమ్మ వాళ్ళ తోడికోడలు పేరూరులో ఉంటారు, సుప్రియ బాల వాళ్ళు మరిది అవుతారు. వాళ్ళ పిల్లలు ఇద్దరూ ఉదయమే వచ్చేసారనమాట మాకు. సోమవారము స్కూల్కి నేను ఇంకా వీళ్ళని స్కూల్కి పంపించాలి, లంచ్ బాక్స్ రెడీ చేయాలి, చేస్తూ ఉన్నాను. రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా నేను జడలు కూడా వేయలేదన్నమాట. ఉదయమే వచ్చేసారు కట్టడానికి రాఖీ అనమాట. ఇంకేం చేయాలి, ఇంకా సాయంత్రం అంటే ఇంక ఇక్కడ తిరుపతిని ఇంకా మన ఊరి మన ఊరు నుంచి తిరుపతిలో అయినా కూడా ఈ తిరుపతి లాస్ట్ మేము, ఆ తిరుపతి లాస్ట్లో వాళ్ళు ఉన్నారనమాట. ఆ బా ఆటోకి అయితే <laughs> రెండు వందలు అవుతుంది. సరే, ఇంకా మా మరిదితో తీసుకొచ్చి వదిలేసి వెళ్ళారంట. సాయంత్రంలోనే కట్టాలి మామూలుగా, మధ్యాహ్నం అట్లా మంచి గడియలు. కాకపోతే ఇంకా వీళ్ళకి వీలు పడలేదు బయట ఎక్కడ వెళ్ళాలని. సరే, ఇంకైతే మా పిల్లలు కూడా ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా నేను జడలు కూడా వేయలేదు అమ్మాయికి, ఇద్దరికి కూడా. వాళ్ళకి వ్యాన్కి టైం అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ధర్మతేజు ధర్మతేజ్కి మా పిల్లలు కట్టారు, ఇద్దరు ఆడపిల్లలు. ఇంకా అలాగే ఇంకా హర్ష సిద్ధుకి కూడా మోక్ష కట్టిందనమాట రాఖీ అయితే. ఇంకా రాఖీలు వాళ్ళే తెచ్చారు. నేను ఇంకా తెచ్చిపెట్టాను, సాయంత్రం ఇద్దాంలే, సాయంత్రం కట్టిద్దామని అనుకున్నా. కానీ హడావిడిలో ఏం చేయాలా, ఏం పెడుతున్నా, ఏం క్యారీర్ కడుతున్నా, ఏం క్యారీర్లో పెడతా ఉన్నాను బ్యాగులో అని కూడా గుర్తు లేకుండా గబగబ గబ హడావిడి అయిపోయిందనమాట. సెవెన్కే సెవెన్ థర్టీకే వచ్చేసారు వీళ్ళు. ఇంక ఈ విధంగా అయితే పిల్లలకి ఇంకా రెడీ అయ్యి, మగ పిల్లకాయలకి ఏముంది అలా గబగబా రెడీ అయిపోతారు. సరే, ఇంకా ఆడపిల్లలకి నేను రెడీ చేయాలన్నమాట. సరే, ఇంకా వచ్చేసారు కదా అని చెప్పని ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నానండి. పిల్లలు సంతోషంగా హ్యాపీగా అయితే కట్టేసి వెళ్ళారు. సుప్రియ అయితే కట్టించింది అనమాట దగ్గరుండి. ఇంకా మా సిద్ధు హర్ష అయితే ఇంకా పిల్లలకి ఏమి ఇస్తాం బుడిగీలు అట్లా కాదు కదా అని చెప్పని బొమ్మలు కా ఎందుకులే అనేసి అని ఏదో ఫ్రాకులు తీసుకొచ్చారు. రెండు ఫ్రాకులు అనమాట, ఎత్తుకున్న కాటన్ ఫ్రాకు చాలా బాగుంది. ఇంకా మా అబ్బాయి కూడా ఒక ఫ్రాక్ తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట మా వారు. కాటన్ అయితే వేస్తారు పిల్లలు బాగుంటుందనే ఉద్దేశంతో గిఫ్ట్ అనమాట. అన్నయ్యలు తమ్ముడు గిఫ్ట్ అనమాట అక్కకి ఇస్తున్నారు ఉదయము. సరే, వాళ్ళకైతే రాఖీ కట్టి స్వీట్ పెట్టి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారనమాట పిల్లలు. మా వాడు చూడండి ఎంత మొండిగా కూర్చొని ఉన్నాడు. తెల్లవారితో హడావిడి అనమాట, వెళ్ళిపోవాలి స్కూల్కి, లేట్ అయితే ఇంకా అరుస్తూ ఉంటారనమాట పీటీ సార్ వాళ్ళు. సరే ఇంకా వాడు చూడు ధర్మతేజ్ అయితే మా వారి కాళ్ళకు దండమే పెట్టనంటాడు, వంగనంటాడు. పిల్లలు మొండిగా నిలబడుకొని కూర్చొని ఉంటారనమాట. అయితే మొత్తానికైతే ఎంజాయ్ చేస్తూ బాగా అయితే ఆ రోజు రాఖీ పండుగ అయితే కట్టారండి మా మరిది పిల్లలు. పండగ రోజుకి రాఖీ పండుగ రోజు హ్యాపీగా అయితే రాఖీ కట్టి వెళ్ళారనమాట. ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్క వీడియోగా పిక్ పట్టి పెట్టాను. ధర్మతేజ్కు మోక్ష కడుతుందనమాట, ఇంట్లోనే కట్టించాను. ఇదంతా కొంచెం ఓపిక అంటే ఇంకొంచెం క్లారిటీగా అయితే పట్టి ఉండు తీసుకొని ఉంటాను వీడియో. నాకే హడావిడి అయిపోతూ ఉంది పని దగ్గర అంత బిజీలో. సరే ఇంకా వచ్చేసారు కదా అని ఉద్దేశంతో అయితే ఇలా తీసానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మరిది పిల్లలతో రాఖీ ఈరోజు ఈ విధంగా జరిగిందనమాట. పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు. సరే వాళ్ళ కోసం అయితే ముందు రోజు అయితే తెచ్చిపెట్టారనమాట గిఫ్ట్ అయితే. చూడండి, అబ్బా పిల్లలైతే భలే సిగ్గుపడిపోతున్నారు. కాళ్ళకు దండం పెట్టండిరా నాయనా అని అంటే కూడా పెట్టనంటారు వంగి ఒకరొకరు. ఇంకేం చేసేది, ఈ అమ్మాయి అయితే బాగా పెట్టేస్తూ ఉంది మోక్ష. ఇంకా వాడు ధర్మతేజ్ అయితే అస్సలు వంగలేదన్నమాట దండం పెట్టడానికి. పిల్లలు అంతే మరి, వాళ్ళకి ఏం అర్థం కాదు, ఎందుకురా అనుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లల్ని అయితే ఈ విధంగా అందరినీ కూర్చోబెట్టి రెడీ చేస్తుందన్నమాట సుప్రియ. ఒకరొకరి చేత కట్టిస్తూ ఉందన్నమాట. ఇంకా నేను కూర్చునేదానికి కాదులేమ్మా, నాకు తెల్లారితో పని ఉంది, వంట పని ఉంది, పిల్లలకు టిఫిన్ చేయాలా, క్యారీ చేయాలనే ఉద్దేశంతో పొయ్యి కాడ ఒక్కాలు, ఇట్లాంటి హడావిడి ఉంటే నేను పొయ్యి దగ్గర ఒక్కాలు, హాల్లో ఒక్కాలు వేసుకుంటూ ఉండాలండి, అటు ఇటు తిరుక్కుంటూ. అలా అయిందనమాట ఆ రోజు రాఖీ పండుగ హడావిడిగా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.